UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hi అండి, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, బాగున్నా, సూపర్ అన్న.
సూపర్ ఉన్నారు.
అవును
సో హైదరాబాద్ నుంచి వీళ్ళతో పాటు వచ్చారా?
అవును, వీళ్ళతో పాటు వచ్చి
ఓకే, సో బిగ్ బాస్ లో మీరు ఉన్నారా?
బిగ్ బాస్లో ఉన్నాము.
ఉన్నారు.
అవును.
వినిపిస్తున్నాయి నా మాటలు?
నీ మాటలు వినిపిస్తున్నాయి.
ఓకే, అంటే అలా వింటుంటే దీక్షంగా, సో అందుకు వినిపిస్తుంది.
లే వినిపిస్తున్నాయి.
ఓకే, సో బిగ్ బాస్ లో మీదేం రోల్? మీకు ఏమైనా స్క్రిప్ట్ ఇస్తారా?
మాది ట్రిప్ అంటే ఎవరైతే విన్నర్ అవుతారో వాళ్ళకైతే 500 ఇచ్చేవాళ్ళు.
500 రోజుకా లేదంటే షోకి 500?
500 రోజు కాదు, ఒక షో, ఒక గేమ్
కాదండి, బయట చేసుకుంటేనే వస్తాయి కదా డబ్బులు.
బయట చేసుకుంటూనే వస్తాయంటే ఇప్పుడు బిగ్ బాస్ అందరితో పాటు చేసాం కదా, మనిషి ఎవరైతే విన్నర్ అవుతారో వాళ్ళకి 500 అనేది ట్రిప్పు లాగా పెట్టినాం. Trip Okay.
Okay, tip. Original amount ఎంత ఇస్తారు?
ఏదానికి
ఒరిజినల్ అమౌంట్ 500.
రోజుకి ఎంత ఇస్తారంటుంది?
ఎవరికి? బిగ్ బాస్లోనా? బిగ్ బాస్ నాకు తెలియదండి, ఇది మాది ఎపిసోడ్.
మరి చేస్తున్నాను అన్నారు కదండి, మీ ఎపిసోడ్ గురించి అడుగుతున్నాను.
మేము
మన బిగ్ బాస్ లోనే రోజుకి ఎంత ఇస్తున్నారు?
రోజుకి ఎంత ఇస్తున్నా అంటే 5,000 ఇస్తుంది.
రోజుకి 5,000 ఇస్తారు.
5,000
అబ్బో, కాస్ట్లీ ఆర్టిస్ట్ అయితే.
రోజు.
సో ఫుడ్ అంతా వాళ్ళేనా?
వాళ్ళది ఫుడ్ అంతా వాళ్ళది.
కాదు, వీళ్ళు అంటే స్క్రిప్ట్ అంతా మీరు ముందే రాసుకుని ఉంటారు, లేదంటే అక్కడే బిహేవ్ చేస్తారు అలాగా?
స్క్రిప్ట్ అంటే ముందు రాసుకోవడం ఆయన మాస్టరు ముందే ఐడియా చేసి పెట్టుకుంటాడు, అందరినీ బ్యాచ్ పిలుస్తాడు, పిలిచినాక మా చేస్తాడు.
ఓన్లీ సర్టెన్ మీలాంటి వాళ్ళని పిక్ చేసుకోవడం కారణం ఏంటంటారు?
మేము ఫేమస్ అయినాం కాబట్టి, మేము ఫేమస్ కాబట్టి
మేము ఫేమస్,
ఫేమస్ మీరు చేసారా, వీళ్ళు చేపించారు?
మేమే అవును.
మీరే చేసుకున్నారు. ఓకే,
ఎవరి టాలెంట్ బట్టి వాళ్ళు ఫేమస్ అయినారు.
very good.
జనాలు కూడా చూస్తుండ్రు. జనాలు ఎట్లాంటి వీడియోలు చూస్తారు అంటే ఫన్నీ వీడియోలు, ఒక కామెడీ వీడియో, ఒక కామెడీ వీడియోలు, ఒక జోక్స్ వీడియోలు.
Funny.
ఉదయం లేచే శుభ ముద్ద పని దగ్గర వెళ్ళాక సాయంకాలం వచ్చాక ఇలా వీడియోలు చూస్తే విశ్రాంతి అనేది ఉంటుంది. ఎందుకంటే నవ్వుకోడి.
కాదండి, ఇప్పుడు ఏపీలో అంటే తెలంగాణలో మిమ్మల్ని చూస్తే ఫోటోలు తీసుకుంటారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ఫోటోలు తీసుకుంటున్నారా మీతోని?
రెండు రాష్ట్రాల్లో వైరల్ అయిన u shekar kodangal, kodangal u Shekhar అంటే కథం ఇంత ఎత్తి నుంచి ఇంత ఎత్తి వరకు గుర్తుపడతారు.
ఓకే, ఎందుకు? ఎందుకు?
ఎందుకంటే అట్లా వైరల్ అయినా
ఏ వీడియోతో?
నా వీడియో మా వైపు నాకు తక్కువ సమయంలో పెళ్లి కుదిరిందండి. నాకు 6 నెలలు ఉంది.
ఓకే,
తొందరగా చేసుకోవాలంటే ఏమి పత్రికలు ఇస్తాం కాడు, తక్కువ చేసిన.
అవును.
ఏమైందంటే నా పత్రికలు తక్కువ సంపాదించిన ఎవరేమనుకోరాదు, నా పెళ్లికి రావాలంటే ఆ వీడియోకు మన బిత్తర సత్యన్న ట్రోల్ చేసింది, దాని నుంచి నాకు ఫేమ్ వచ్చింది. ఉదయాన్నే ఒక వీడియోకు ఒక వేరే కామెంట్ పెట్టింది, ఆ కామెంట్ చూసి నేను ఒక డైలాగ్ కొట్టాను.
ఓకే, ఇప్పుడు మీ వైఫ్ బాగానే ఉన్నారా?
మా వైఫ్ బాగుంది, సంవత్సరం అవుతుంది,
పెళ్ళి ఎన్నాళ్ళు అయింది? సంవత్సరం అయింది.
సంవత్సరం అవుతుంది.
ఓకే
ఎందుకంటే ఫస్ట్ మా లేడీస్ మా ఇద్దరు చెల్లెళ్ళు కదా, వాళ్ళు చేసినాక లేట్ చేసుకున్నాను నేను.
ఓకే ఓకే. ఇప్పుడు మీ వయసు ఎంత?
ఎవరిది? నాదే 32.
32. నిజం చెప్పండి, మైనస్ చేయకండి, నిజంగానే 32 ఏళ్ళు.
నిజంగా లే నిజంగా.
సరే, ఇప్పుడు తెలంగాణలోని ఇప్పుడు మిమ్మల్ని చూసి అమ్మాయిలు పడిపోతున్నారంట కదా, అమ్మాయిలు?
ఎవరండి అమ్మాయిలు పడని పడకపోనండి.
నువ్వు పడ్డావా?
వద్దండి అంత.
అరే ఆ విషయం కాదు, ఆమె అడుగుతున్నది మనం, ఆమె అన్ని అడుగుతున్నాం, మేము చెప్తున్నాము. అమ్మాయిలు పడని పడకపోని, అమ్మాయిల విషయంలో పోయినామనుకో మనం ఏం మొత్తం శూన్యమే.
అబ్బా, ఎందుకు ఇంత
అర్థమైందా?
ఈ టిపికల్ ఆన్సర్కి వచ్చారు ఎందుకు?
ఎందుకు వచ్చామంటే మీకు తెలుసు, లవ్ ఫెయిలియర్ అయిపోయింది కూడా మా ఊళ్ళో.
ఆల్రెడీ లవ్ ఫెయిల్యూరా? అయ్యో, ఎంతమంది? ఒకలేనా?
ఒక్కరే.
ఒకరే. అయ్యో, ఏం చేశారు? మీరు మోసం చేశారా? ఆమె మోసం చేశారు?
మేము మోసం ఎవరు చేయలేదు. అమ్మాయి వచ్చి నా వద్దకు వచ్చి లేచిపోదాం అన్నది, మేము రామని చెప్పాము. ఆ లవ్ వద్దు, నువ్వు వద్దు, మీ ఇంట్లోనే ఉండాలి చెప్పిన.
మరి అప్పుడు మోసం చేసింది ఎవరు?
ఎవరు మోసం చేయలేదు కదా. నీవు ఎందుకు లేచిపోదామన్నావు? నేను నా దగ్గర ఎందుకు వచ్చినావు? నేను లేచిపోవడానికి నేను రాను, మా అమ్మ నాయనని చూసుకోవాలి, పొలం ఉంది పొలం చూసుకోవాలి.
బా.
లేచిపోవడం అంటే మొత్తం విడిచిపెట్టి లేచిపోవడం.
మరి అమ్మాయి కావాలంటే మరి కొన్నిసార్లు గట్స్ తప్పదు.
అమ్మాయి కావాలంటే ఉండాలి చాలా మంది లేచిపోవటం.
ఉన్నారు చాలా మంది మీకోసం.
నా కోసం కాదు లేచిపోవడానికి,
అదే, ఓకే ఓకే ఓకే, thanks అండి.
అలాంటి ఫీలింగ్ లేదు నాకు.
Okay right. So ఇప్పుడైతే ఆంధ్రప్రదేశ్ లో కూడా అమ్మాయి ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదిస్తాను అంటారు.
సంపాదిస్తున్నామంటే ఆ వీడియోల ద్వారా వచ్చేస్తుంది.
వచ్చేస్తున్నాయి, అమ్మాయిలు అలా పడిపోతున్నారు మీకు.
పడిపోతారో పడిపోరో, పడిపోయారు అనుకోండి.
ఓకే, అబ్బా, ఓకే రైట్, thank you అండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.